మావోడు ఏమైపోయిండు అసలు? ముఖ్యమంత్రి తెలంగాణ ఉద్యమంలో ఉంటే కదా ఉమ్మడి పాలనే బాగున్నదా సారు నీకు? ఉమ్మడి పాలన బాగున్నదట, పో మరి ఆంధ్రప్రదేశ్కి పోయి ముఖ్యమంత్రి చేసుకో, మా తెలంగాణలో ఎందుకున్నావు? పో, రాజీనామా చేసి వెళ్ళిపో, రాజీనామా చేసి వెళ్ళిపో. 1956 నుండి 2014 వరకు గుంట భూమికి కూడా నీళ్లు అందించిన ఉమ్మడి దరిద్ర పాలన బాగున్నదా? 1969లో దాదాపుగా 600 మంది విద్యార్థులను బలి తీసుకున్న ఉమ్మడి పాలన బాగుందా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కరెంట్ అడిగితే బషీర్బాగ్లో కాల్పులు జరిపినందుకు బాగున్నదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ విద్యార్థులకు సంబంధించి ఉద్యోగుల కోటాలలో అన్యాయం జరిగినప్పుడు బాగున్నదా? తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా అనేక వర్గాలు సబ్బండ వర్గాలకు సంబంధించి అన్యాయం చేసినప్పుడు బాగున్నదా? తెలంగాణలో రాజకీయ నాయకులను ఎదగకుండా ఎక్కడికక్కడి తొక్కేసినప్పుడు బాగున్నదా? తెలంగాణ కాంట్రాక్టర్లను దగ్గరికి రాకుండా ఆంధ్ర నేతలనే ఉన్నప్పుడు బాగున్నదా? ఆ తెలంగాణకు సంబంధించిన వ్యక్తులను పక్కకు పెట్టి ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులకే మినిస్టర్ పదవులు ఇచ్చి ఆంధ్రప్రదేశ్ విజయవాడకు సంబంధించిన మొత్తం అక్కడ రోడ్లన్నీ అద్దాల్లా ఉంటే తెలంగాణలో గతుకులు గతుకులు ఉన్నప్పుడే బాగున్నదా? బాగుంటే బో, ఆంధ్రప్రదేశ్కే బో, బొట్టు పెట్టి సాగనంపుతాం. ఎంత అద్భుతంగా నేను వీడుకోలు పలకాలంటే అంత అద్భుతంగా వీడుకోలు పలుకుతాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బాగున్నదా? అందుకే తెలంగాణ రాష్ట్ర చరిత్ర తెలియనోళ్ళు ముఖ్యమంత్రి అయితే గిట్లనే ఉంటుంది. తెలంగాణ మూలాలు తెలియకపోతే గిట్లనే ఉంటుంది. 1200 మంది విద్యార్థులు అమరవీరులు అయ్యిల్లు కదా, వాళ్ళ చరిత్ర తెలియదా సారు నీకు? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా చాలా బాధాకరమైన విషయం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతోనే నడుస్తున్నాడు అనేది ఇంకొక విషయం. ఇక్కడ రియల్ ఎస్టేట్ను దెబ్బతీసి ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ను పెంచాలి. అందుకే హైడ్రా వచ్చిందనేది కూడా చెప్తున్నా కదా. తెలంగాణ వచ్చినాక నష్టపోయినా, ఏం నష్టపోయినావయ్యా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుణ్యమాని ముఖ్యమంత్రి అయిండు. కనీసం మంత్రి పదవి ఏందో తెలియని వాళ్ళందరూ కూడా మంత్రులు అయ్యారు. ఉమ్మడి రాష్ట్రంలో ఆదాయం బాగుండే, ఎందుకు ఆంధ్రప్రదేశ్కు పంపించనీక? వరదలు వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ బడ్జెట్ అంతా తీసుకుపోయి ఆడబోసేది. అందుకే చరిత్ర తెలుసుకో. ఇప్పుడు 4000 కోట్లు తక్కువ వస్తున్నాయి, ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతున్నాయి, సమస్యలు పరిష్కరించలేకపోతున్నాం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వారిని రెగ్యులరైజ్ చేయలేకపోతున్నాం. ఉద్యోగులతో భేటీ సందర్భంగా సీఎం రేవంత్ యూపీఎస్సీ ఇంటర్వ్యూలకు సెలెక్ట్ అయిన వారికి సత్కార కార్యక్రమంలోని ఇదే తరహాలో మాట్లాడిన ముఖ్యమంత్రి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బాగున్నారు, తెలంగాణ వచ్చాకే నష్టపోయాం. ఈ మాట అనడానికి చిచి ఒక ఉద్యమకారుడిగా తలదించుకుంటున్నాను. ఈయనకు ఓటెయ్యమని చెప్పినందుకు, ఈయనను ముఖ్యమంత్రి చేసినందుకు ఇగో చెంపలు వేసుకుంటున్నా, గుర్తుపెట్టుకోరు. ఇగో ఇంతకంటే దరిద్రం, ఇంతకంటే దారుణం ఇంకొకటి లేదు. ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం కోసం పోరాటం చేసిన వ్యక్తిగా, ఉద్యమకారుడిగా సిగ్గుతో తలదించుకుంటున్నా. ఇలాంటి వ్యక్తి మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినందుకు.
ఈయన ఇంకేం చేసిండంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని కించపరుస్తూ ఆయన వ్యాఖ్యానించడం తెలంగాణ వాదులు తీవ్రస్థాయిలో తప్పుపడుతున్నారు. ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సీఎంగా వ్యవహరిస్తూ ఇలా వ్యాఖ్యానించడం సరికాదన్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా సగర్వంగా కూడా రాష్ట్ర గౌరవాన్ని చాటుకున్నామని, అలాంటిది అవమానకరంగా వ్యాఖ్యానించడం సీఎం రేవంత్ రెడ్డి భావజాలానికి నిదర్శనమన్నారు. కన్న తల్లి లాంటి జన్మభూమిని తక్కువ చేసి మాట్లాడి గౌరవం తగ్గించడం కదా కాదు, ఇగో తక్కువ చేసి గౌరవం, ఇగో చూడు, కన్న తల్లి లాంటి జన్మభూమిని తక్కువ చేసి మాట్లాడి గౌరవం తగ్గించడం కదా అని అంటున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎంత బాధాకర విషయం. నా తెలంగాణ రాష్ట్రాన్ని కించపరుస్తున్నాడండి ముఖ్యమంత్రి. నా తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది పెడుతున్నాడండి ముఖ్యమంత్రి. నా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో బాధ పెడుతున్నాడండి ముఖ్యమంత్రి. నా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడండి. మరి ఇలాంటి ముఖ్యమంత్రి అవసరమా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ పరిణామాలకు సంబంధించి దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే చాలా బాధాకరమైన విషయం. మన తెలంగాణ అస్తిత్వాన్ని, మన తెలంగాణ రాష్ట్రాన్ని కించపడుతున్న ఈ ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి. బాజాత్గా తెలంగాణ ఉద్యమకారులపై గన్ను పెట్టిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో చరిత్ర గుండు సున్నా. తెలంగాణ రాష్ట్రానికి సంబంధం లేని వ్యక్తినే, తెలంగాణ రాష్ట్ర బిడ్డే కానీ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ దగ్గర పదవుల కోసం ఉన్న వ్యక్తి. తెలంగాణ వచ్చినాక సెబాస్టియన్ అనే అలాంటి వ్యక్తులను ఓటుకు నోటు కేసులో దొరికింది కదా ఆయన, డబ్బుల కట్టతో కొనాలని చూసిన వ్యక్తిని. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకేముంటుంది? ఉమ్మడి పాలన బాగుంటే ఆంధ్రప్రదేశ్కే పంపిద్దాం. నేను పవన్ కళ్యాణ్తో మాట్లాడతా నీకు కావాలంటే, అక్కడ నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడతా, లోకేష్తో మాట్లాడతా, నువ్వు పోతా అంటే. ఇక్కడ నుండి పూర్తి స్థాయిలో మొత్తం నేల తల్లి మొత్తం కూడా పందిర్లేసి పూర్తి స్థాయిలో పూలతో మంచి ఘనంగా వీడ్కోలు పలుకుతాం తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయినందుకు, వెళ్ళిపోవాలని. ఇలాంటి ముఖ్యమంత్రిని ఇక మనకున్నాక ఇంకా దరిద్రం ఎట్లుంటుందండి? ఇక చూడు, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండి ప్రత్యేక తెలంగాణ కంటే ఉమ్మడి పాలనే బాగుంది అనడం సిగ్గుచేటు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలా మాట్లాడడం అంటే తెలంగాణను అవమానపరిచినట్టే. తెలంగాణను అవమానపరుస్తున్నారంటే అమరుల త్యాగాలను, అమరవీరులను అవమానపరిచినట్టే. ఒక తెలంగాణ బిడ్డగాల మాట్లాడడానికి నోరు ఎలా వచ్చింది? ఉద్యోగుల స్థితిగతులపై రేవంత్ రెడ్డి చెప్పేవన్నీ అబద్ధాలే అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తెలంగాణను అవమానపరచడమే, రేవంత్కు సమైక్య పాలనే బాగుందట. ఒక తెలంగాణ బిడ్డగాల మాట్లాడొచ్చా? రేవంత్ను తెలంగాణను రేవంత్ రెడ్డి అవమానించారు. ఉద్యోగుల స్థితిగతులపై రేవంత్ రెడ్డి చెప్పినవన్నీ అబద్ధాలే. సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ మండిపాటు. రేవంత్ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అవమానపరచడం ఈరోజు తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా బాధాకరమైన విషయం. నిజమైన తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన కరుడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు. పాపం వాళ్ళు కూడా బాధపడుతున్నారు. చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వ్యక్తిని మనం ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నందుకు చాలా బాధపడాల్సిన విషయం. ఇక చూడుర్రి, 65 మంది.